నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమస్యల పరిష్కారం విషయంలో నిరసన కార్యక్రమాల పేరు చెప్పి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరో ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నట్లు ప్రకటించారు. సీఎం జగన్కి ఆయన 2 ఛాన్సులు ఇచ్చారు. ఆ 2 ఛాన్సులని వినియోగించుకోకపోతే నెల్లూరు నగరంలోని క్రైస్తవ సోదరులతో కలిసి ఇటుకలు తీసుకొచ్చి భారీ నిరసన చేపడతామన్నారు. నెల్లూరు నగరంలో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కోటంరెడ్డి పోరుబాట పట్టారు. కొత్తగా నిర్మించాలని తాము అడగడం లేదని, గతంలో సీఎం జగన్ ఇచ్చిన హామీని అమలు చేయాలని అడుగుతున్నామంటున్నారు కోటంరెడ్డి. గతంలో సీఎం జగన్ 3 సార్లు సంతకాలు పెట్టినా ఫలితం లేదని గుర్తు చేశారు కోటంరెడ్డి. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 ఏళ్ల కాలంలో నెల్లూరు క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కోసం సీఎం జగన్ 3 సార్లు సంతకాలు పెట్టారని గుర్తు చేశారు. 6 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం అలసత్వం ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. నెల్లూరులో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం దశల వారీగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి. ఈ నెల 8న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి సీఎం జగన్ కార్యాలయానికి పోస్ట్ కార్డులు, వాట్సాప్, టెక్స్ట్ మెసేజ్లను పంపించి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తామన్నారు కోటంరెడ్డి. అప్పటికైనా ప్రభుత్వం కరుణించకపోతే తర్వాతి 10 రోజులు నగరం, రూరల్లోని చర్చిల వద్ద నుంచి క్రిస్టియన్ సోదరుల ద్వారా నేరుగా సీఎంఓ కార్యాలయానికి మెసేజ్లు పంపించేందుకు ప్రణాళిక సిద్ధం అని చెప్పారు. ఇక అప్పటికీ స్పందన లేకపోతే పెద్ద ఎత్తున నిరసనకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ నెల 18వ తేదీన గాంధీనగర్లోని కమ్యూనిటీ హాల్ స్థలం వద్దకు నగర రూరల్లోని చర్చిల నుంచి ఒక్కొక్క ఇటుక తీసుకుని వెళ్లి భారీ నిరసన చేపడతామన్నారు.
కమ్యూనిటీ హాల్, ఈ క్రిస్టియన్ హాల్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం సాగిస్తే క్రిస్టియన్ సోదరులు పెళ్ళిళ్ళు, జన్మదినాలు, ఇతరత్ర సామాజిక కార్యక్రమాలు చేసుకోవాలంటే తక్కువ ధరకే కళ్యాణ మండపం దొరికే విధంగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఉంటుంది అన్న ఆలోచన చేసి నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యేనైనా తొలి నెల రోజుల్లోనే స్వయంగా ముఖ్యమంత్రి గారిని కలిసి సంతకం పెట్టించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆర్థిక భారం చాలా ఎక్కువ అవుతుంది, అదే కమ్యూనిటీ హాల్ క్రిస్టియన్ సోదరులకి నిర్మాణం చేసిస్తే తక్కువ ధరకి దొరుకుతుంది అన్న ఆలోచన చేసి సంతకం పెట్టించడం జరిగింది. అక్కడ తాగలేదు. ఆనాటి కలెక్టర్ గారిని కలిసి గాంధీనగర్లో 150 అంకణాల స్థలాన్ని, గాంధీనగర్లో అక్షరాల 150 అంకణాల స్థలాన్ని కూడా క్రిస్టియన్ సోదరులకి కమ్యూనిటీ హాల్ కోసం, 180 అంకణాలు ముస్లిం సోదరులకి షాదీ మంజిల్ కోసం కూడా కేటాయించడం జరిగింది. ఇది జరిగింది. మొట్టమొదటగా 10వ తేదీ 6వ నెల 2019 సంవత్సరం 10వ తేదీ 6వ నెల 2019 సంవత్సరం క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం. మన ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్ మాట్లాడాం సార్. వెంటనే మా ముఖ్య నాయకులు ఏం చెప్పారు, అధికార పార్టీ ముఖ్య నాయకులు, ఆ అగ్రిమెంట్ కూడా అయిపోయింది, పని స్టార్ట్ అవుతుందని చెప్పారు. మొన్న మీరు వచ్చారు నుడా ఆఫీస్కి, నుడా వాళ్ళు ఏం చెప్పారు, కాంట్రాక్టర్ లెటర్ అడిగాడయా, బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయా లేదా అని, గవర్నమెంట్ రిప్లై రాలేదని. అంటే ఆ గవర్నమెంట్ రిప్లై ఇచ్చిన దాకా ఆ పని స్టార్ట్ కాదు. నేనేదో రాజకీయ విమర్శలు చేయటంలే, అడ్డగోలు మాటలు మాట్లాడటంలే. రూరల్ నియోజకవర్గ ప్రజా సమస్యలు అది కూడా కొత్తగా నేనేమీ మాట్లాడటంలా. నాలుగేళ్లుగా ఏం మాట్లాడుతున్నానో జిల్లా పరిషత్ మీటింగుల్లో మంత్రుల వద్ద, ముఖ్యమంత్రుల వద్ద నాలుగేళ్లుగా అధికారుల చుట్టూ తిరిగి మీ ఇచ్చే సంతకాలు పెట్టించాను. మీరు సంతకాలు పెట్టిన సమస్యలనే పరిష్కారం చేయమని చెప్తున్నాను తప్ప కొత్తగా నేను ఏ ఒక్కటి అడగటంలే. అధికార పక్షానికి దూరంగా జరిగిన తర్వాత కొత్త సమస్య ఏ ఒక్కటి నేను మాట్లాడటంలే. నేను మాట్లాడే ప్రతి సమస్య కూడా నాలుగేళ్లుగా అధికార పార్టీ శాసనసభ్యుడిగా స్వయంగా ముఖ్యమంత్రి గారి చేత సంతకాలు పెట్టించిన కాగితాల గురించే నేను మాట్లాడుతూ ఉన్నా. ఈనాడు అధికార పక్షం నేతలను కూడా వాటిని బాధ్యత తీసుకోమని చెప్తూ ఉన్నా.